అందరికీ ప్రైజ్లాడండి. ఎలా ఉన్నారు అందరూ? మీరందరూ బాగున్నారు అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఈరోజు నేను మరొక విషయాన్ని మీతో చర్చిద్దాము అని చెప్పేసి నేను వచ్చాను. ఇది ఏంటి అని అంటే క్వశ్చన్కి సమాధానం అలా కాదు, కానీ దేవుని బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి ఒక వాక్యాన్ని మనం తీసుకొని దాన్ని మనం కొంత సమయము ధ్యానిద్దాము. అది ఏంటి అని అంటే మనము బైబిల్ ఎందుకు చదవాలి అని అన్న విషయాన్ని ఈరోజు మనం చర్చిద్దాము. ఇక్కడ దేవుని వాక్యంలో పరిశుద్ధ గ్రంథంలో ఏం రాయబడుతుంది అంటే కీర్తనల గ్రంథము నూట పంతొమ్మిదవ అధ్యాయము నూట ఐదవ వచనము ఏం చెప్తుంది? నీ వాక్యము నా పాదములకు దీపమును, నా త్రోవకు వెలుగై ఉన్నది. కాబట్టి దేవుని వాక్యం అన్నది మన పాదములకు దీపముగా ఉందంట, మన త్రోవలకు వెలుగై ఉన్నదంట. అంటే దీని అర్థం ఏంటి అని అంటే దేవుని వాక్యము వాక్యము అని అంటే దేవుని మాటలు మనకి తెలియచేయడము. మనము బైబిల్ గ్రంథమును ప్రతి ప్రతిరోజు ధ్యానిస్తూ దాన్ని చదువుతూ ఉన్నప్పుడు మన జీవితంలో మన జీవిత ప్రయాణం అన్నది మనం పుట్టినప్పటి నుంచి జరుగుతూ ఉంటుంది, అది మరణ అంతం వరకు జరుగుతూ ఉంటుంది. ఈ విధంగా మన మన ప్రయాణంలో మనది ఒక దారి అని చెప్పేసి మనము ఈ ప్రయాణంను మనం అనుకుంటే ఈ ఈ దారిలో మనము ఏ పరిస్థితుల్లో ఎలా వెళ్ళాలి, ఏ విధంగా వెళ్ళాలి, ఎలా వెళ్తే మనకి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా కలుగు వస్తాయి, ఎటువైపు వెళ్తే మనకి ఇబ్బందులు కలుగుతాయి, ఇవన్నీ మనకి తెలియచేయాలంటే బైబిల్ గ్రంథం అన్నది మనకి తెలియచేస్తుంది. ఇక్కడ కొంతమంది యొక్క బైబిల్ గ్రంథంలో కొంతమంది యొక్క చరిత్రలు రాయబడి ఉన్నాయి. అక్కడ వారు దేవునికి ఇష్టంగా ప్రవర్తించినప్పుడు, దేవుని ఇష్టానుసారంగా ఉన్నప్పుడు ఏ విధంగా ఆశీర్వదించబడ్డారు, ఏ విధంగా దీవించబడ్డారు, అలానే దేవునికి వ్యతిరేకంగా జీవించి దేవుని అయిష్టానుసారంగా జీవించడం ద్వారా ఏ విధంగా వారు శ్రమల పాలయ్యారు, దేవుడు వారికి ఏ విధంగా శిక్షణ అనుభవించారు, వారికి శిక్షణ విధించారు అన్నది మనం చూస్తాం. దాని ద్వారా మనము ఏ విధంగా ఉండాలి అన్నది మనము నేర్చుకునే వారంగా ఉంటామన్నమాట. కాబట్టి మనము బైబిల్ గ్రంథంను మనం చదివినప్పుడు వాటిని వాటిని చదవడం మాత్రమే కాదు, కానీ వాటిని మనం ధ్యానించినప్పుడు, అవి మన జీవితాలలో అన్వయించుకున్నప్పుడు, ఓకే నా జీవితంలో కూడా ఈ విధమైన తప్పు ఉంది కాబట్టి నేను దాన్ని సరిచేసుకున్నప్పుడు మాత్రమే నేను సరైన దారిలోనికి వెళ్ళగలుగుతాను అని. ఇక్కడ నీ వాక్యము నా పాదములకు దీపముగా ఉంది. మనము చిన్నప్పుడు ఇప్పుడు బయటకు వెళ్ళినప్పుడు టార్చ్ లైట్లు అలా వేసుకొని వెళ్తూ ఉంటాం కదా. ఆ టార్చ్ లైట్ అన్నది ఒక దీపం అనుకుంటే మనం వెళ్ళే దారిలో ఆ టార్చ్ లైట్ వేసుకుంటూ వెళ్ళినప్పుడు మనకి చీకట్లో ఎక్కడ రాయి ఉంది, ఎక్కడ ముళ్ళులు ఉన్నాయి, ఎక్కడ లోతు ఉంది, ఎక్కడ బురద ఉంది, ఇవన్నీ మనకి ఆ టార్చ్ లైట్ ద్వారా కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి వాటిని మనం దాటుకుంటూ అడ్డంకులు లేకుండా మనం సాఫీగా వెళ్ళగలుగుతాము. అలానే మన జీవిత ప్రయాణంలో కూడా ఎక్కడ మనకి రాయి ఉందో అని చెప్పేసి ఈ వాక్యం అనే దీపంని మనం ముందు పెట్టుకొని మన ప్రయాణం సాగిస్తూ ఉన్నప్పుడు ఆ రాయి మనకి ఎదురైనప్పుడు దానిని మనము పక్కకు నెట్టివేయడం కానీ, లేకపోతే ఆ రాయిని మనం దాటి వెళ్ళడం కానీ, అంటే ఆ సమస్యను మన జీవితంలో ఎదురయ్యే సమస్యను దాటి వెళ్ళడానికి కానీ, దాన్ని ప్రక్కకు నెట్టివేయడానికి కానీ దేవుని వాక్యం అన్నది మనకి సహాయపడుతుందన్నమాట. కాబట్టి ఆ కొంతమంది జీవిత జీవితంలో ఇక్కడ ప్ర రాసినప్పుడు ఓకే నేను నేను కూడా వారికి వాళ్ళు ఈ విధంగా నేను చేశాను కాబట్టి వాటిని నేను అది నాకు తప్పు అని ఇక్కడ దేవుడు చెప్తున్నాడు కాబట్టి దాన్ని విడిచిపెట్టాలి, కాబట్టి నేను సాఫీగా వెళ్ళగలుగుతాను నా జీవిత ప్రయాణంలో అని చెప్పేసి మనము అర్థం చేసుకోగలుగుతాం. అందుకనే మనం వాక్యం అన్నది మన పాదాలకి ఎల్లప్పుడూ దీపంగా ఉండాలి. ఒకవేళ ఆ దీపం అన్నది లేదు అనుకో, అంటే మన జీవితంలో వాక్యం అన్నది మన జీవితంలో లేదు అన్నప్పుడు ఆ జీవితంలో ఏమవుతుంది అని అంటే ఆ దీపము అన్నది లేకపోతే చీకటిగా ఉంటుంది, వెలుగు అన్నది లేకపోతే మనకి చీకటి ఉంటుంది. ఆ చీకటి ఉన్నప్పుడు మనకి శ్రమలు కలుగుతాయి. చీకటిలో మనం వెళుతూ ఉన్నప్పుడు ఆ రాయి మనకి కనిపి కనిపించదనమాట. అలానే ఆ ముండ్లు అన్నవి మనకి కనిపించవు, ఆ బురద అన్నది కనిపించదు, ఆ లోతు అన్నది కనిపించదు. అలా కనిపించకపోవడం ద్వారా మనం ఆ విధంగా వెళుతూ ఉన్నప్పుడు ఏమవుతాము, మనం తొట్టుపాటు పడి పడిపోయే వారంగా ఉంటాం. కాబట్టి ఆ వాక్యంని మనము మన హృదయాల్లో భద్రం చేసుకొని వాక్యానుసారమైన జీవితంలో మనం జీవించినప్పుడు ఏమవుతాము అంటే ఆ తొట్టుపాటు అన్నది మన జీవితంలో ఉండకుండా సాఫీగా సంతోషంగా వెళ్ళగలుగుతాం. ఇప్పుడు యవనస్తుల గురించి మాట్లాడినప్పుడు ఏం జరుగుతుంది అంటే ఇక్కడ బైబిల్ గ్రంథంలో సంసోను గురించి రాయబడింది, యోసేపు గురించి రాయబడింది. దీనిని మనము ఉదాహరణగా మనం తీసుకున్నప్పుడు యవన కాలంలో ఉన్నప్పుడు ఒకవేళ ఎవరైనా సరే మనల్ని ప్రేరేపించి మనల్ని యోసేపు ద్వారా నేర్చుకున్నది ఏంటది, ఆమె తనని ఎంతో విసిగించిందనమాట. కానీ యోసేపు అక్కడ చేయటానికి ఆస్కారం ఉన్నప్పటికీ నా తండ్రి పైనుంచి నన్ను చూస్తున్నాడు కాబట్టి నేను నమ్మకంగా ఉండాలి, ఇటువంటి తప్పులు చేయకూడదు అని చెప్పేసి ఎప్పుడైతే ఆ పాపం నుంచి బయటపడిపోతాడో అప్పుడు తన జీవితం అన్నది కొన్ని రోజులు కష్టం అయిప కష్టపడినప్పటికీ ఆ శ్రమ ఆ శ్రమ ద్వారా దేవుడు ఆశీర్వదించబడి ఆ దేశానికి గొప్ప రాజుగా చేశాడు. కాబట్టి మన జీవిత ప్రయాణంలో యవనస్తులుగా ఉన్నప్పుడు, యవన కాలంలో ఉన్నప్పుడు తన వారు చదువుకునే సమయంలో కావచ్చు, వారు ఉద్యోగ పరిస్థితుల్లో కావచ్చు, ఎవరైనా సరే ఈ విధమైనటువంటి వారు మనల్ని విసిగించినప్పుడు దేవుడు మనల్ని చూస్తున్నాడు అని చెప్పేసి మనం ఎప్పుడైతే నిజ నిజాయితీగా నిజంగా ఏ పాపము అంటకుండా మనం నిలబడతామో అప్పుడు దేవుడు మనల్ని చూసి ఆశీర్వదించేవారుగా ఉంటారు. అలా కాకుండా ఈ వాక్యం మన హృదయంలో లేనప్పుడు, ఈ వాక్యాన్ని ద్వారా ఈ వాక్యం మనకి తెలియనప్పుడు ఏమవుతుంది? వారి చే వారు వేసే వలలో పడిపోయేవారుగా ఉంటారు. దాని ద్వారా వారి జీవితాలను, ఇప్పుడు ఆడపిల్లలు వారి జీవితాలను, వారి శరీరాలను వేరే వాళ్ళకు అప్పగించుకొని వారి పాపంలో జీవించేవారుగా ఉంటున్నారనమాట. కాబట్టి ఈ వాక్యం అన్నది మన హృదయంలో భద్రం చేసుకున్నప్పుడు ఏమవుతుంది? నేను అలా ఉండకూడదు, వారు ఏ విధంగా ఎంత ప్రేరేపించినప్పటికీ అలా ఉన్నప్పటికీ అది సరైనది కాదు, అది తప్పు మార్గం, కాబట్టి నేను కరెక్ట్గా ఉండాలి, నా శరీరాన్ని నేను పవిత్రంగా ఉంచుకోవాలి. నా వివాహం జరగకముందు తన శరీరంని ఎంత పరిశుద్ధంగా పవిత్రంగా ఉంచుకుంటారు. ఎందుకనంటే ప్రతి ఒక్కరూ తన భార్య వారి జీవితంలోకి వచ్చేటటువంటి తన భార్య ఎంతో పరిశుద్ధంగా ఉండాలి, ఎంతో పవిత్రంగా ఉండాలి అని చెప్పేసి ప్రతి ఒక్క వ్యక్తి కోరుకుంటాడు. అలానే ప్రతి స్త్రీ కూడా నా భర్త ఎటువంటి తప్పులు చేయకుండా, తన శరీరంను మలినం చేసుకోనకుండా నా కొరకే జీవించాలి, నా కొరకే తన యవ్వనంను కాపాడుకోవాలి అని చెప్పేసి ప్రతి స్త్రీ కూడా కోరుకుంటుంది కాబోయే భర్త గురించి. కాబట్టి ఈ విధంగా మనం చేసినప్పుడు నేను వారు వారిని మనము ఆ విధంగా కోరుకుంటున్నాం కాబట్టి మనం కూడా ఆ విధంగానే ఉండాలి. కాబట్టి మన శరీరాలను ఎక్కడ అపవిత్రపరచుకొనకుండా, ఎక్కడ ప ఎక్కడ తన వారి తలంపుల ద్వారా కూడా పరిశుద్ధపరచుకు పరిశుద్ధపరచుకుంటూ వారి తలంపుల ద్వారా కూడా ఎటువంటి అపరిశుభ్రత అన్నది లేకుండా వారు వారి శరీరాలని పరిశుద్ధంగా ఉంచుకుంటూ ఉండాలి. ఈ విధంగా ఎలా తెలుస్తుంది? బైబిల్ వాక్యంను మనం చదవడం ద్వారా, వారి యొక్క స్టోరీలను మనం చదవడం ద్వారా, ఓకే వారు ఆ విధంగా ఉండి దేవుని చేత ఆశీర్వదించబడిన వారుగా ఉన్నారు కాబట్టి నేను కూడా నా యవ్వన కాలంలో నా శరీరంను, నా తలంపులను పరిశుద్ధంగా పవిత్రంగా ఉంచుకున్నప్పుడు దేవుడు నన్ను చూసి ఆశీర్వదిస్తాడు, నాకు ఆశీర్వాదం కలుగుతుంది, నేను ఒక ఉన్నత స్థితిలోనికి వస్తాను అని చెప్పేసి మనం నేర్చుకుంటాం. ఆ విధంగా కాకుండా ఉండడం వల్ల వారి శరీరాలను ప అపవిత్ర వివాహానికి ముందే అపవిత్రపరచుకోవడం ద్వారా ఏమవుతుంది? వారి గర్భఫలం రావడము, వారి ఇంట్లో వారికి కానీ బయట సమాజంలో కానీ అవమానాలు కలగడము, వారి మీద వారికి అసహ్యం కలగడము, వారి శ్రమలు అనుభవించడం అన్నది జరుగుతుందన్నమాట. అలానే సంసోను జీవితంలో కూడా దెలీలా అనే ఆమె వచ్చి ఎంతో విసిగించింది. ఈ విధంగా వారి వారి స్టోరీల ద్వారా మనము ఈ విధంగా మనం నేర్చుకోగలుగుతాం. ఇలా నేర్చుకోవాలి అని అంటే ఏం చేస్తా ఏం చేయాలి? మనం బైబిల్లో ఉన్నటువంటి వాక్యాలను మన జీవితంలో అన్వయించుకున్నప్పుడు వారు ఆ విధంగా ఉన్నారు. యోబు అని యోబు చెప్తాడు, తన కన్నులను పరిశుద్ధంగా ఉంచుకున్నాడంటే ఎటువంటి అపవిత్రత అన్నది తన కన్నులకి చేరకుండా ఉండాలని తన కన్నులను తను కట్టుకున్నాడంట. కాబట్టి మనం కూడా మన జీవితాలలో ఆ విధంగా ఉండాలి. అలానే వివాహం అయిన తర్వాత మనం ఏ విధంగా జీవించాలి, తన భర్తని ఏ విధంగా చూసుకోవాలి, బిడ్డల్ని ఏ విధంగా చూసుకోవాలి అన్నది కూడా మనము ప్రతీది బై బైబిల్లో మనం నేర్చుకోగలుగుతాము. నీ కళ్ళ ముందు కనిపించే నీ భర్తను నువ్వు సంతోషపెట్టడానికి ఎన్నో విధాలుగా శ్రమ పడుతూ ఎన్నో విధాలుగా ఎన్నో విధాలుగా ఇబ్బందులు పడుతూ కానీ లేకపోతే శ్రమ వారిని సంతోష పెట్టాలి అని చెప్పేసి నువ్వు అప్పుడు మనము త మన భర్త యొక్క ప్రేమను పొందగలుగుతాము. అలాగే మన బిడ్డల్ని ఏ విధంగా చూసుకోవాలి, రేపు ఫ్యూచర్లో సమాజానికి ఒక ఆదర్శవంతమైన బిడ్డని మనము సమాజానికి అందించాలన్నమాట. కాబట్టి వారిని వారి నడతల్లో చిన్ననాటి నుంచే వారి చదువుల్లో కానీ వారి నడతలలో కానీ ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా మెలగాలి అని చెప్పేసి వారిని గైడ్ చేస్తూ వారికి ఏ విధంగా ఉండాలి అని చెప్పేసి వారితో మాట్లాడుతూ వారిని ప్రేమను ప్రకటిస్తూ వారిని ఆ విధంగా మనం ఒక ఆదర్శవంతమైన పౌరుడిగా సమాజానికి అందించే బాధ్యత అన్నది ఒక స్త్రీకి ఉంటుందన్నమాట. కాబట్టి ఈ విధంగా చ ఈ విధంగా చేయాలి అని అంటే మనము బైబిల్లో ఉన్నటువంటి వాక్యాలను ఈ మనము చూసే విధానాన్ని బట్టి ఉంటుంది. ఈ కాలంలో మతోన్మాదులు అన్న వాళ్ళు బైబిల్లో ఏ తప్పు ఉంది అని చెప్పేసి చూస్తూ వాళ్ళు చదువుతూ ఉండడం వల్ల వారికి ఆ తప్పులు మాత్రమే కనిపిస్తూ ఉంటాయి. కానీ ఎప్పుడైతే మనము పరిశుద్ధంగా మనం జీవించాలి, మనం ఏ విధంగా జీవించాలి, ఓకే బైబిల్లో తప్పులు రాయబడి ఉన్నాయి, అది ఎందుకు అని అంటే మనల్ని సరిదిద్దడానికి, మనం కూడా ఆ తప్పులు చేయకుండా మనల్ని మనం కాపాడుకోగల కాపాడుకోవడానికి, మనల్ని మనం పరిశుద్ధంగా ఉంచుకోవడానికి ఆ బైబిల్ బైబిల్లో తప్పులు అన్నవి స్వీ అనుగ్రహి రాయబడి ఉన్నాయి అన్నమాట. కాబట్టి వాటిని మనము భూతద్దంలో చూసి వాటిని మనము చూ వాటి ద్వారా మనము ఆ విధంగా ఉండకుండా వాటి ద్వారా మనం ఏం నేర్చుకోవాలి, ఓకే అలా ఉండకూడదు, ఇలా ఉండకూడదు అని మనం నేర్చుకుని మన జీవితాలని ఆత్మీయ స్థితిలో కట్టుకుంటూ ఆశీర్వాదకరంగా జీవించే వారంగా ఉండాలి. వీటన్నిటి ద్వారా ఏం తెలుస్తుంది అని అంటే వాక్యాన్ని మనము మన పాదములకు దీపంగా ఉంచుకోవడం ద్వారా, మన త్రోవకు వెలుగుగా ఉండడం ద్వారా, మనం వెళ్ళే మన మరణాంతం వరకు మనం వెళ్ళే త్రోవలో మనకి వెలుగు ఉండాలి అని అంటే ఈ వాక్యము అన్నది మన పాదములకు దీపంగా ఉన్నప్పుడు మాత్రమే మనం వెలుగులో నడవగలుగుతాం. ఒకవేళ వాక్యం అన్నది మన హృదయంలో లేకపోతే మనము చీకటిలో వెళ్ళేవారంగా ఉంటాము. ఆ చీకటిలో వెళ్ళినప్పుడు ఎన్నో శ్రమలు అనుభవిస్తూ ఎన్నో బాధలు అనుభవించే వారంగా ఉంటాం అన్నమాట. కాబట్టి మనము ఈ వాక్యముల ద్వారా మనం బలపరచబడాలి అని కోరుకుంటున్నాం. మరి వాక్యం అన్నది మనం చదువుతూ ఉన్నప్పుడు మన మనకి ఎట్లా తెలుస్తుంది అని అంటే, దేవుడు మన వాక్యం చదువుతూ ఉన్నప్పుడు దాన్ని ధ్యానించినప్పుడు మన హృదయాలలో భద్రపరుస్తాడు. మన హృదయం అనే పలక మీద ఆ వాక్యములను ముద్రించుకుంటూ ఉండాలంట. కాబట్టి తగిన సమయంలో మనకి పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేసి ఆ వాక్యములను మనకి గుర్తు చేస్తూ ఉంటాడనమాట. నువ్వు ఇది చే మనకి మనస్సాక్షి అన్నది అని చెప్పేసి అంటాం కదా, ఆ మనస్సాక్షి మనల్ని గద్దిస్తూ పరిశుద్ధాత్మ దేవుని స్వరం అన్నది మనకి వినిపిస్తూ నువ్వు ఇది చేస్తున్నది తప్పు, కాబట్టి నువ్వు ఈ తప్పులో నుంచి నువ్వు బయటపడాలి, లేకపోతే ఇందులో నుంచి నువ్వు బయటకు వచ్చేసేయాలి అని చెప్పేసి మన లోపల నుంచి ఆ ఆత్మ మనల్ని ప్రేరేపిస్తుంది అనమాట, పరిశుద్ధాత్మ. కాబట్టి మన ఈ వాక్యం అన్నది చదివినప్పుడు ఏమవుతుంది అని అంటే మనము పరిశుద్ధంగా పవిత్రంగా జీవించగలుగుతాము. అలానే మనం ఆశీర్వదించబడిన వారంగా ఉంటాం. కాబట్టి ఈ వాక్యంలో మిమ్మల్ని బలపరిచినాయి అని నేను అనుకుంటూ ఉన్నాను. నిన్న ఒక అంటే నా వాయిస్ స్లోగా వచ్చింది అని చెప్పేసి అన్నారు. ఈరోజు ఎలా ఉన్నది అన్నది మీరు తెలియజేస్తే నేను సరి చేసుకుంటాను. కాబట్టి మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ప్రైజ్ the lord. Amen.